S S Rajamouli Mahesh Babu హీరోగా తెరకెక్కిస్తున్న గ్లోబల్ ప్రాజెక్ట్ వారణాసిపై ప్రపంచవ్యాప్తంగా భారీ హైప్ నెలకొంది. ఈ నేపథ్యంలో రుద్ర, మందాకిని, కుంభ ఒకే ఫ్రేమ్ లో కనిపించిన తాజా సెల్ఫీ సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో నిలిచింది. అంతర్జాతీయ మీడియా ఇంటర్వ్యూలు పూర్తి చేసిన తర్వాత ముగ్గురు కలిసి దిగిన ఈ సెల్ఫీని మహేష్ బాబు టీం షేర్ చేయడంతో నెట్టింట వైరల్ గా మారింది. సినిమాలో ప్రియాంక చోప్రా మందాకినిగా, మహేష్ బాబు శివతత్వాన్ని సూచించే రుద్ర పాత్రల్లో పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభాగా కనిపించబోతున్నారు. ప్రపంచాన్ని చుట్టే కథల్లో మూడు శక్తివంతమైన ముఖాలు, అద్భుతమైన కలయిక అంటూ టీం ఇచ్చిన క్యాప్షన్ అభిమానులను మరింత ఎగ్జైట్ చేస్తుంది. ఇటీవల విడుదలైన టైటిల్ గ్లింప్స్ లో మహేష్ త్రిశూలంతో నంది మీద స్వారీ చేసే విజువల్స్ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. అడవి నేపథ్యంతో తెరకెక్కుతున్న ఈ భారీ ప్రాజెక్ట్ రెండు భాగాలుగా రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో విడుదల కానుందన్న వార్తలు వినిపిస్తున్న జక్కన్న టీం నుంచి అధికారిక ప్రకటన కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.